హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సంగీత్ టెంపుల్కి వచ్చాను. నిన్న నేను గోల్కొండకి వెళ్ళాను, అది బ్లాగ్ తీసి పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఈరోజు సంగీత్ టెంపుల్కి వచ్చాను, ఇదంతా బ్లాగ్ తీస్తాను. ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్నాను. వెహికల్స్లో వస్తే 100 రూపీస్ అడుగుతుండ్రు ఎంట్రన్స్ లోపలికి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి హాఫ్ కిలోమీటర్ అంట, అందుకే నేను ఇక్కడే దిగేసాను. నేను మామూలుగా ఆటోలో వచ్చాను, అందుకే ఇక్కడే దిగేసాను. మళ్ళీ 100 రూపీస్ ఎందుకని ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. అది మీకు బ్లాగ్ తీసి చూపిస్తాను మొత్తము. ఇది సంగీత్ టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఇక్కడ 100 రూపీస్ కట్టాలి వెహికల్ అయితే, మామూలుగా నడుచుకుంటూ అయితే ఏం లేదు. ఇప్పుడు నేను వెళ్తున్నాను లోపలికి ఇలా. ఇదే ఇక్కడ టైమింగ్స్ ఉన్నాయి, ఏ టైమింగ్స్. సండే అయితే ఉదయం 8 నుంచి 7 వరకు, సాయంత్రం 7 వరకు ఉంటుంది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. ఫస్ట్ నేను హనుమాన్ టెంపుల్లోకి వెళ్తాను. ఇది హనుమాన్ టెంపుల్ అన్నమాట. లోపల దండం పెట్టుకుంటాను, వీడియో తీయకూడదు అనుకుంటా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే హనుమాన్ టెంపుల్లో దర్శనం అయిపోయింది. ఇక్కడ స్టార్టింగ్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది అన్నమాట. దర్శనం చేసేసుకున్నాను. ఇప్పుడు పైకి వెళ్ళాలి. ఇది హాఫ్ కిలోమీటర్ నడవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్కి 100 రూపీస్ ఎక్స్ట్రా కట్టాలంట. ఎందుకంటే ఇలా లోపలికి ఏదైనా వెహికల్ పోవాలంటే 100 రూపీస్ ఎక్స్ట్రా కట్టమన్నారు. నేను ఉండి ఆయన అడిగాడు సెక్యూరిటీ, ఇప్పుడు మీరు ఆటో అక్కడే ఉంటుందా, రిటర్న్ కూడా వస్తా, లేదు ఊరికే దింపేసి వస్తా అంటే దింపేసి వస్తారంటే, అలా అయితే మీరు హాఫ్ కిలోమీటర్ ఉంటుంది నడవండి, ఎందుకు 100 రూపీస్ ఎక్స్ట్రా కట్టడం అంటే నాకు కూడా ఓకే అనిపించింది. ఎందుకంటే నేను ఒక్కడిని ఎలా నడుచుకుంటూ పోతాను, మళ్ళీ ఎక్స్ట్రా 100 రూపీస్ కట్టడం ఎందుకని చెప్పి నేను ఇంకా దిగేశాను. మీరు ఏమైనా వెహికల్ మీన్లో వచ్చే మాట అయితే అక్కడ గేట్ దగ్గర 100 రూపీస్ కట్టాలన్నమాట, అప్పుడే వెహికల్ అలో చేస్తారు. లేదు మీరు నడవగలరు అనుకుంటే హాఫ్ కిలోమీటర్ మీరు 100 రూపీస్ కట్టక్కర్లే. ఇది ఇక్కడ మొత్తం గెస్ట్ హౌస్ అనుకుంటా, ఇది ఎవరో ఇల్లులు ఉన్నాయి. ఇదే మొత్తం అడవి, అదంతా లొకేషను. హాఫ్ కిలోమీటర్ ఇంకా నడవాలా నేను. వెహికల్ దిగేసా కదా, అందరు పైకి వెళ్ళేసి వస్తున్నారు. టైమింగ్స్ వచ్చి మామూలు అప్పుడు సోమవారం నుంచి శనివారం దాకా ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12:30 దాకా, మళ్ళీ సాయంత్రం 4 నుంచి నైట్ 7:30 వరకు టెంపుల్ ఉంటుంది అంట ఇది ఓపెన్లో. తర్వాత ఆదివారం వచ్చేసి ఉదయం 8 నుంచి సాయంత్రం 7:30 దాకా ఉంటుందంట. మిగతా రోజులు ఎందుకో తెలియదు మళ్ళీ మనకు. సరే ఫ్రెండ్స్, నేను దగ్గరికి వచ్చినాక మళ్ళీ వీడియో తీస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది మెట్ల దారి అన్నమాట. ఇలా మెట్ల దారి గుండా కూడా వెళ్ళొచ్చు పైకి, కానీ నేను ఇట్లా వెళ్తున్నాను రూట్లో, ఇలాగా రౌండ్ తిరిగి పైకి. అక్కడ టెంపుల్ పైన ఉంది టెంపుల్ మొత్తం. ఇదంతా మెట్ల దారి, మెట్ల రూట్లో కూడా వెళ్ళొచ్చు అన్నమాట. కానీ నేను ఇలా వాక్ చేసుకుని వెళ్తున్నాను. ఇదంతా లొకేషన్. ఇక్కడ మూవీ షూటింగ్స్ కూడా జరుగుతాయంట.
హాయ్ ఫ్రెండ్స్, సంగీత్ టెంపుల్కి అయితే వచ్చేసాను పైకి. ఇంకా లోపలికి వెళ్ళాలా. లోపలికి వెళ్ళే ముందు బయట నుంచి ఒకసారి వీడియో తీద్దామని తీస్తున్నాను. ఇదే సంగీత్ టెంపుల్ లోపల బయట నుంచి వ్యూ. ఇదంతా పైనుంచి సంగీత్ టెంపుల్ పైనుంచి లొకేషన్ అన్నమాట. ఇక్కడ నుంచి రామోజీ ఫిలిం సిటీకి 5 నిమిషాలే అన్నారు. 5-15 నిమిషాలు పడుతుంది అంటే. ఇందాకే రామోజీ సిటీ బస్సు కూడా పోయింది. ఇక్కడ నుంచి రామోజీ ఫిలిం సిటీకి అయితే దగ్గరే. మీరు ఇది వచ్చి చూసినాక రామోజీ ఫిలిం సిటీకి కూడా వెళ్ళొచ్చు. ఇదిగో నేను ఇందాక చెప్పిన మెట్ల మార్గం, అక్కడి నుంచి వస్తే ఇలా ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను లోపలికి వెళ్తాను. ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఇక్కడ చెప్పుల స్టాండ్ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ చెప్పుల స్టాండ్ అవి పెట్టుకోవచ్చు. కాళ్ళు కడుక్కొని ఇలా పైకి వెళ్ళాలన్నమాట. ఇదిగో ఇలా దిగి వెళ్తే గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం. కాదు చాలా మెట్లు ఉన్నాయి, ఎక్కాలంటే ఓపిక ఉండాలి ఇదంతా మెట్లు ఎక్కాలంటే. ఇలా ఇదే సంగీత్ టెంపుల్ మొత్తం. లోపలికి వచ్చినాను సంగీత్ టెంపుల్లోకి. ఇక్కడ స్టార్టింగ్లో కూర్చోవడానికి ఉంది. ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ కొంతమంది ఫోటోలు బయట అవన్నీ రాసున్నాయి. ఇదే లోపల మొత్తం టూర్ అంతా. నేను దర్శనం చేసుకున్నాక వీడియోలు తీస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మొత్తం దర్శనం అయిపోయింది. మొత్తం అన్ని దేవుళ్ళు గుళ్ళన్నీ తిరిగేసి వచ్చాను. ఇప్పుడు బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను క్లియర్గా. ఫస్ట్ ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ పైకి రాగానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. మనం ఇలా వచ్చినాక ఇదే అన్నమాట మొత్తం గుడి. ఇక్కడ ఫస్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది రాగానే. కానీ నేను ఫస్ట్ ఏం చేశానంటే ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి చివర దేవుడి టెంపుల్. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయన్నమాట. అక్కడ నవగ్రహాలు, అక్కడ నవగ్రహాలకి మొత్తం తిరిగేసిన తర్వాత ఇక్కడ శివాలయం ఉంది. అక్కడ నవగ్రహాలు అన్నమాట. నవగ్రహాలు తిరిగేసినాక ఇక్కడ శివాలయం ఉంది. శివాలయంలో దండం పెట్టుకొని ఇట్లా ఇట్లా వచ్చా. ఇదంతా జుడు వ్యూ, ఇదంతా గుడి. శివాలయంలో దండం పెట్టుకొని ఇక్కడికి ఇలా రాని ఇక్కడ అమ్మవారిది ఉందన్నమాట. ఇక్కడ అందరి దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారిది ఉంటుంది అన్నమాట టెంపుల్. శ్రీ దుర్గాదేవి దేవి టెంపుల్ ఉంది. ఇక్కడ దండం పెట్టుకొని తర్వాత ఎమ్మడి ఇటు వస్తే ఇక్కడ మనకు సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ ఒకటి, మళ్ళీ వినాయకుడు టెంపుల్ ఉంటుంది. ఇక్కడ వినాయకుడు గణేష్ టెంపుల్, వినాయకుడు టెంపుల్. మళ్ళీ ఇట్లా రాగానే సీతారాముల స్వామి టెంపుల్ ఉంటుంది, రాముడి సీతాస్వామి టెంపుల్. మళ్ళీ ఇక్కడ రాధాకృష్ణ స్వామి టెంపుల్, రాధాకృష్ణుల టెంపుల్. ఇది మెయిన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామిది. సేమ్ తిరుపతిలో ఎలా ఉందో అలాగే ఉందన్నమాట టెంపుల్ ఇది. కానీ పైకి వెళ్ళకూడదు, ఎందుకంటే వాళ్ళు వీడియోలు తీయకూడదు అన్నారు పైన దేవుణ్ణి, అందుకే దేవుణ్ణి వీడియో తీయట్లేదు. జస్ట్ బయట నుంచి ఇలా కింద నుంచి వీడియో తీస్తున్నా అన్నమాట. ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట ఇది మెయిన్. ఇలా రాగానే మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. లోపల దేవుడు విగ్రహం అయితే చాలా బాగుంటుంది, కానీ వీడియో తీయకూడదు, అందుకే బయట నుంచి తీసా. కోతులన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఇక్కడ అమ్మవారు అన్ని దేవుళ్ళ ఇది ఉంది ఇక్కడ. ఇది వెంకటేశ్వర స్వామిది. ఇక్కడ కిందకి ఇలా రాగానే ఇక్కడ అమ్మవార్ల అన్నమాట ఉంటుంది. ఆదిలక్ష్మీదేవి, ఇక్కడ ఆదిలక్ష్మీదేవి, తర్వాత ఇటు వచ్చి సంతాన లక్ష్మీదేవి, గజలక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి, ధనలక్ష్మి, విద్యాలక్ష్మి, మళ్ళీ ఐశ్వర్యలక్ష్మి, వీరలక్ష్మి, అన్ని దేవుడు విగ్రహాలు ఉంటాయన్నమాట ఇక్కడ. అన్ని దేవుడు ఉంటారు. ఇది అయిపోగానే ఇక్కడ మనకు ఒక పెద్ద గంట ఉంది. ఆ గంట అందరూ బాగా కొడుతున్నారు. ఆ గంట ఇది ఇక్కడ గంట అన్నమాట. ఇది పెద్ద గంట. ఇది బ్యాక్ సైడ్ లొకేషన్ అన్నమాట. అలా గంట కొట్టాలా, మనం మీకు చూపించా కదా గంట. అలా గంట కొడుతూ ఉన్నారు అందరూ. అలా గంట కొట్టి అక్కడ అయిపోయాగానే దర్శనం అవగానే ఇట్లా ఇక్కడ ఒక మండపం కూడా ఉంది కూర్చొని. కానీ ఇక్కడ మళ్ళీ ఇంకో టెంపుల్ ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి వీరభద్రకాళి టెంపుల్ అనుకుంటా. అదే వీరభద్రకాళి టెంపుల్ ఉంది. అంత ఫోటోలు ఇక్కడ బయట తీసుకోవచ్చు, దేవుడిని మాత్రం ఫోటోలు తీయకూడదు. అంత గోపురం, శ్రీ పద్మావతి దేవాలయం ఇది. శ్రీ పద్మావతి దేవాలయం ఇది ఒక ఎంట్రన్స్ అన్నమాట. శ్రీ పద్మావతి దేవాలయం ఇది. ఇక్కడ మనకు ప్రసాదాల కౌంటర్ ఉంటుంది, మళ్ళీ గిఫ్ట్ షాప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. లోపలికైతే వెళ్ళట్లేదు, మళ్ళీ ఏమన్నా అంటారేమో అని. ఇది అన్నమాట.
ఇది ఇంకా అయిపోయినాక ఇంక ఇదే లాస్ట్ అన్ని దేవుళ్ళు. నేనైతే అన్ని దేవుళ్ళని కవర్ చేశాను, కానీ కొన్ని బయట నుంచే తీశాను, ఎందుకంటే లోపల పూజారులు ఉన్నారు, వాళ్ళు అరుస్తారు. ఇది వ్యూ అన్నమాట, ఇదంతా బయట లొకేషను సంగీత్ టెంపుల్ నుంచి పైన. ఇక్కడ మెయిన్ కోతులు ఎక్కువ ఉంటాయి. ఇది మెయిన్ ఇంకా సంగీత్ టెంపుల్ మనకు మూవీస్లలో, చాలా మూవీస్లలో కూడా చూపిస్తారు. నేను ఎక్కువ వెంకటేశ్వర స్వామి గుడిలో టెంపుల్లోకి అలా వెళ్ళట్లేదు, ఎందుకంటే దేవుళ్ళని తీయకూడదు. అక్కడ పంతులు, బ్రాహ్మణ్స్, అదే పూజారులు వాళ్ళు ఉన్నారు, అరుస్తుండ్రు. బయట నుంచి అయితే ఫోటోలు అవి తీసుకోవచ్చు ఇక్కడ నుంచొని, ఇక్కడ నుంచి, అందుకే ఏం కాదు. కానీ మిగతాది అయితే లోపలికి, గుడి లోపలికి అయితే వెళ్ళకూడదు. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ కూడా ఉన్నారు చూడండి. ఆ గుడి లోపలికి వెళ్ళి తీయకూడదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామిది అయితే చాలా బాగుంటుంది, సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంది, కానీ తీయకూడదు వీడియో, అందుకే బయట నుంచే తీస్తున్నాను, కింద నుంచే. దర్శనం అయితే బాగా అయింది, అన్ని గుళ్ళు బాగా తిరిగాను. అందరు జనాలు చూడండి అంతా. అటు కూడా దిగచ్చు, అటు ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు రామోజీ ఫిలిం సిటీ 5 మినిట్సే, మళ్ళీ 15 మినిట్స్ 5 మినిట్స్. ఇది ఎంట్రన్స్, ఇది ఇందాక నేను ఇట్లాగే వచ్చింది. పైనంత దేవుడిది, అంత విగ్రహం అంతా అదే లోపల గుడి, కానీ తీయకూడదు, అందుకే అన్ని బయట నుంచి ఇలా చూపిస్తున్నా వ్యూ అన్నమాట. ఇక్కడ నుంచి గుడి పై నుంచి ఇదంతా, ఇదంతా అంతా ఇంకా ఇదే దేవాలయం మొత్తం, సంగీత టెంపుల్ మొత్తం ఇదే. ఇది నుంచి వ్యూ అన్నమాట. ఇదంతా ఇక్కడ నుంచి వ్యూ. ఇది శివాలయం టెంపుల్, వెంకటేశ్వర స్వామి గుడి మెయిన్. కానీ మిగతా వినాయక స్వామి అంటే అమ్మ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇదే అండి. ఇదే మొత్తం గుడి. ఇక్కడితో నాకైతే ఆఫీస్ ఇదే అండి సంగీత టెంపుల్ మొత్తం ఇదే. లోపల గుడిలో అయితే పూజారులు ఉన్నారు, వాళ్ళైతే తీయనియట్లేదు, అందుకే లోపల దేవుణ్ణి అయితే చూపించట్లేదు. మామూలుగా ఈ చిన్న చిన్న ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఈ అవి అయితే తీయగలిగాను. కానీ మెయిన్ వెంకటేశ్వర స్వామిది, శివుడిది, అక్కడ అమ్మవారిది అవి అయితే తీయలేకపోయాను. ఇదే ఇది సంగీత్ టెంపుల్ మొత్తం. ఇక్కడికి నేను రావడానికి మొత్తం 1 అవర్ పట్టింది. ప్లస్ ఇక్కడ గేట్ దగ్గర ఏదైనా ఆటో కానీ బైక్ కానీ కార్ కానీ లోపలికి రావాలంటే 100 రూపాయలు కట్టాలా.
మీ ఓన్ వెహికల్ అయితే ఓకే, పర్లేదు. ఒకవేళ మీరు ర్యాపిడో అవి బుక్ చేసుకొని రిటర్న్ కూడా బుక్ చేసుకుంటే పర్లేదు, లోపలికి రావచ్చు. కానీ ఓన్లీ దింపడానికైతే అక్కడే దిగిపోండి, ఎందుకంటే అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది, అది కూడా దర్శనం చేసుకోవచ్చు. ప్లస్ హాఫ్ కిలోమీటర్లే, హాఫ్ కిలోమీటర్కి ముందే మళ్ళీ మెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఆ మెట్లు ఎక్కేస్తే లోపలికి టెంపుల్కి వచ్చేస్తాము. కాబట్టి మళ్ళీ 100 రూపాయలు ఎగస్ట్రా ఊరికి అనవసరంగా కట్టినట్టు ఉంటుంది. నేను అందుకే కట్టలేదు, నేను అక్కడే దిగిపోయాను గేట్ దగ్గర, ఇందాక మీకు చూపించాను కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా అప్పుడప్పుడు ఇలా బ్లాగ్స్ కూడా తీస్తాను, నా మూవీ రివ్యూస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. మీకు నా వీడియోస్ కానీ నచ్చితే like, share, comment, subscribe friends. Bye.